బీఆర్ఎస్‌ను ఖతం చేయి. ఇది ఏమి ఇక్కడక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం కాదు. నేను చెప్తా ఉన్నా కదా మొదటి నుంచి, రేవంత్ రెడ్డి మోడీ ఒక్కటే, ఇద్దరు ఒక్కటే, ఇద్దరును కలిపే వ్యవహారం జరుగుతూ ఉంటుంది. ఇద్దరు నువ్వు తమ్మి, నువ్వు నీ చేతిలో ఉన్నటువంటి చోటే మియా కదా, చోటే బాయ్ కదా, ఈయన చోటే బాయ్, అవతల పైన ఉన్నటువంటి బడే బాయ్. సో కాబట్టి చోటే బాయ్ నువ్వేం చేయంటే పోలీసులను ఈ వీటిలో అన్నిట్లను ఉపయోగించుకొని నువ్వు నీ పరిధిలో చేసేటప్పుడు నువ్వు చెయ్యి, నేను ఈడీని ఐటీని సిబిఐని ఉపయోగించుకొని నేను చేసే పనులు నేను చేస్తా అని చెప్పేసి ఇక్కడ బడే బాయ్ చోటే బాయ్ కలిసి తెలంగాణ రాష్ట్రంలో ఏం చేస్తా ఉన్నారు అంటే, ఇగో నువ్వు బీఆర్ఎస్ను ఖతం చెయ్యి, ఎక్కడ కూడా దాన్ని ఉంచనీయకు, బీఆర్ఎస్ను ఖతం చేయి. రేవంత్కు మోడీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసిండు. రాష్ట్రంలో బీఆర్ఎస్ను కనుమరుగు చేసే కుట్రలు, పార్టీ పెద్దల నుంచి కేడర్ దాకా కేసులు. సో బయటకు రావాలంటేనే వణుకు పుట్టాలి. కవితపై కేసుతో ఆట మొదలుపెట్టిన మోడీ ఫోన్ ట్యాపింగ్ పేరుతో పార్టీ పెద్దలను ఇరికించేటువంటి ప్రయత్నం. రాష్ట్రంలో పార్టీ నాయకులు కేడర్ పైన కేసులు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అరెస్టులు, బైండ్ ఓవర్ చేయాలని పోలీసులకు ఈ ప్రభుత్వ పెద్దల ఆదేశాలు. ఢిల్లీ రాష్ట్ర రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతూ ఉంది. ఇక చూడండి, శత్రువును దెబ్బ కొట్టాలంటే మరో శత్రువుతో చేతులు కలపాలి. కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీలు అదే పని చేస్తున్నాయన్న చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా నడుస్తోంది. తెలంగాణలో బీఆర్ఎస్ కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తానని స్వయంగా రేవంత్ రెడ్డి చెప్పారు. ఇప్పుడు అదే పనిని అమలు చేస్తున్నారని తెలుస్తోంది. పార్టీ పెద్దల నుంచి కేడర్ దాకా కేసులు పెట్టి భయపెట్టి ఎవరు బయటకు రాకుండా చేయాలనేది ప్లాన్గా కనిపిస్తోందని బీఆర్ఎస్ నేతలే అంటున్నారు. Liquor case, phone tapping case, కార్యకర్తలపైన కేసులు కూడా ఇందులో భాగమని తెలుస్తోంది. ఒకసారి ఈ వార్త మొత్తం చదువుదాం, చదివితే మీకు కూడా అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే సమాజము అర్థం చేసుకోవాలి ఎంత దుర్మార్గంగా ఇక్కడనేమో నీళ్లు రాక జనాలు ఈ విధంగా ఇక్కడ నీళ్లు లేవు, దూప తీర్చేది ఎవరని చెప్పేసి ప్రజలు ఈ విధంగా సెలవులల్లో పోయి, వాగులల్లో పోయి, వంకలల్లో పోయి, ఎడ్ల బండ్ల మీద బిందెలల్లా నీళ్ళు తీసుకొచ్చుకొని ఇక్కడ జనాలు ఈ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. మన రేవంత్ రెడ్డి గారేమో ఈ విధంగా రేవంత్ రెడ్డి బడే బాయ్ చోటే బాయ్ బడే మియా సోటే మియా అనుకుంటా వీళ్ళిద్దరేమో ఈ విధంగా రాజకీయ కుట్ర, రాజకీయ కక్షాదింపు చేస్తూ ఉన్నారు, రాష్ట్రాన్ని ఆగం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయడమే ఎజెండాగా నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారన్న ప్రచారం జోరందుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి రాకుండా చూడాలని రేవంత్ రెడ్డికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పినట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. అంతేకాదు, అసలు పార్టీకి నాయకులు కేడర్ లేకుండా చేయాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. ఇక చూడండి, చెప్తా ఇలా భాగవతం అంతా. ఇందులో భాగంగా రేవంత్ రెడ్డికి మోడీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చారనే చర్చ ఢిల్లీ వర్గాల నుంచి కూడా వినిపిస్తోంది. ఈ ప్రణాళికలో భాగంగానే ప్రస్తుతం కేసుల వ్యవహారం నడుస్తుందనే టాక్ ఉంది. ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఒక ప్లాన్ ప్రకారం ఈ వ్యవహారం నడిపిస్తున్నారట. అందులో భాగంగానే లిక్కర్ కేసులో Kavitha Arrest చేశారని అంటున్నారు. Kavitha Arrest తర్వాత కేసీఆర్ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసి యాక్టివ్ పాలిటిక్స్ లోకి రాకుండా చూడాలన్నది ప్లాన్ గా తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల సమయంలో Kavitha Arrest దాకా పార్టీలోని మిగతా నేతలకు హెచ్చరికలు జారీ చేశారంటున్నారు. ఇక ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పుతున్న మోడీ రాష్ట్రంలో బీఆర్ఎస్ను దెబ్బతీసే బాధ్యతను రేవంత్ రెడ్డికి అప్పగించారంటున్నారు. రాష్ట్రంలో కొద్ది రోజులుగా చోటు చేసుకుంటున్న పరిణామాలే దీనికి నిదర్శనం అంటున్నారు. మరీ ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని ఎంత వీలైతే అంత దూరం తీసుకెళ్లాలని, తన సపోర్టు పూర్తిగా ఉంటుందని బడే బాయి హామీ ఇచ్చారని కాంగ్రెస్లోని ఓ వర్గం నేతలు అంటున్నారు. అందుకే కేవలం ఓ సామాజిక వర్గానికి చెందిన పోలీస్ అధికారులని లక్ష్యంగా కేసును ముందుకు తీసుకెళ్తున్నారని టాక్ ఉంది. ఇందులో గత ప్రభుత్వ పెద్దలను ఇరికించాలని, అప్పటిదాకా కేసును క్లోజ్ చేయవద్దని స్పష్టమైనటువంటి ఆదేశాలు వచ్చినట్టు ప్రచారం జరుగుతూ ఉంది. అందుకే ఫోన్ ట్యాపింగ్ సెక్షన్ల కింద కేసులు పెట్టకుండా బయటకు మాత్రం ఫోన్ ట్యాపింగ్ అని ప్రచారం చేస్తున్నారని తెలుస్తోంది. అలాగే ప్రతి రోజు కేసుకు సంబంధించినటువంటి లీకులు ఇవ్వడము, తమ పార్టీ మీడియాలో వార్తలు రాయిస్తున్నారన్నటువంటి చర్చ కూడా జోరుగా ఉన్నది. ఇక సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తల పైన దాడులు, కేసులు ప్రణాళిక ఈ ప్రణాళికలో భాగమేనని చెబుతున్నారు. భూమి కబ్జా చేశారని బీఆర్ఎస్ ఎంపీ సంతోష్ కుమార్ పైన కేసు పెట్టడం, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినందుకు బీఆర్ఎస్ నేత క్రిషాంక్ ఫోన్ సీజ్ చేయడం వంటివి కూడా ఇందులో భాగమేనని తెలుస్తోంది. అలాగే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న వారిని బైండ్ ఓవర్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఆ పోలీస్ అధికారులకు ఆదేశాలు అందినట్టుగా సమాచారం. ఇప్పటికే కొంతమందిని బైండ్ ఓవర్ పేరుతో కూడా పిలిచి అరెస్టు కూడా చేస్తా ఉన్నారు. పార్టీ అధినేత కేసీఆర్, పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు ఒకరు ఒక వరుస క్రమంలో మొత్తం పార్టీని ఒక ఆందోళనకర పరిస్థితుల్లో నెట్టేయడమే ప్రధాన లక్ష్యంగా తెలుస్తోంది. ఒక భయంకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తే ఆ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు కేడర్ కానీ నాయకులు కానీ ముందుకు రారు. బీఆర్ఎస్లో ఉన్న నాయకులు బీజేపీలోకి కాంగ్రెస్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా దెబ్బతింటుంది. ఢిల్లీలో మోడీ, రాష్ట్రంలో రేవంత్ రెడ్డిని ప్రశ్నించే వారు ఉండరని, లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో కీలక పరిణామాలు, కీలక రాజకీయ మార్పులు జరుగుతాయన్న ప్రచారం ఎలాగో ఉన్నది. అప్పుడు తాము ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా తయారవుతుందని ఇద్దరు ఏకాభిప్రాయానికి వచ్చి రాజకీయ వర్గాల్లో వచ్చారనేటువంటి చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతూ ఉంది. ఇది బీఆర్ఎస్ మీద ఏ విధంగా వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు అనేది ఇదన్నమాట అసలు కథ. మరి ఈయననేమో బీజేపీ, ఈయననేమో కాంగ్రెస్, మరి ఎందుకు ఇద్దరు సహకరించుకుంటారు అంటే మీరు ఒక్కసారి చూడండి, మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. తెలంగాణ రాష్ట్రానికి ఈ రకంగా అన్యాయం జరిగింది, కేంద్రం నుంచి మనకేం రావట్లేదు అనేటువంటి అంశాలను ఎక్కడైనా రేవంత్ రెడ్డి మాట్లాడిండా? ఒక చిన్న ట్వీట్ అయినా చేసిండా? ఒక చిన్న మాటనైనా మాట్లాడిండా? ఎక్కడ మాట్లాడతలేడు. పక్కనటువంటి కర్ణాటక సీఎం సిద్ధరామయ్య నోరేసుకొని మొత్తుకుంటా ఉన్నాడు. ఆ పక్కనటువంటి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు కావచ్చు, పెద్దలు కావచ్చు, చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఆందానికెందుకు కేజ్రీవాల్ అరెస్టును అందరు ఖండించారు కాంగ్రెస్ పార్టీలా, ఈవెన్ రాహుల్ గాంధీ కూడా ఖండించిండు. కానీ మరి రేవంత్ రెడ్డి ఎందుకు ఖండించలేదు? రేవంత్ రెడ్డి ఖండిస్తే బడే బాయి ఇబ్బంది పడతాడనా, బడే బాయి ఇబ్బంది గురవుతాడనా? దేనికి ఖండించలేదు? రేవంత్ రెడ్డి మోడీ ఒక్కటే కాకపోతే తెలంగాణకు రావాల్సిన హక్కుల గురించి ఎందుకు మాట్లాడడం లేదు? కేజ్రీవాల్ అరెస్ట్ అయితే కేజ్రీవాల్ అరెస్ట్ గురించి ఎందుకు ఇప్పటిదాకా పల్లెత్తి మాట మాట్లాడలేదు రేవంత్ రెడ్డి? ఇద్దరు ఒక్కటే కదా, ఇప్పటికైనా మనకు అర్థమైంది కదా. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి మోడీ ఇద్దరు ఒక్కటే. రేవంత్ రెడ్డి రేపో మాపో టైం చూసుకొని బీజేపీలకు పోయేటువంటి గుంపే, 100% బీజేపీలకు పోతాడు. ఆ క్లియర్ కట్టు ఆదేశాలు, ఆ క్లియర్ కట్టు ఎజెండా ఉంది కాబట్టి ఇవాళ బకరా లాంటి కాంగ్రెస్ పార్టీని ఎంచుకొని ఈ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద ఓ 30 మంది తన గుంపును ఎంచుకొని రేపన్నాడు అందులోకి పోయేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇది గమనించేటువంటి కీలకమైనటువంటి కొంతమంది మంత్రులు కూడా ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు. ఆ విషయం కూడా ఇవాళ రేపట్లో మనం రాస్తాం. సో కాబట్టి ఏ విధమైనటువంటి చర్య ఉండబోతా ఉందన్నది ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో పెద్ద చర్చ అయ్యింది. సో ఇట్లా ఇద్దరు కలిసి రాష్ట్రంలో ఒక అలజడి సృష్టించాలి. రాష్ట్రంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఈ పేపర్ వాళ్ళు ఎక్కడైనా ఈనాడు ఈ మొత్తం పేపర్ చూడండి ప్రజలారా, ఎక్కడైనా ప్రజలు ఇబ్బందులు పడుతున్నాయి, తాగునీటి ఇబ్బందుల వార్త ఏడైనా కనపడతా ఉందా? ఈ ఫ్రంట్ పేజీలనే కాదు మొత్తం లోపల పేజీలలో కూడా చూడండి, ఎక్కడైనా కూడా కనీసము తాగునీటి కోసం ఇబ్బందులు పడుతూ ఉన్నారు అనేటువంటి వార్త ఎక్కడైనా ఉన్నదా? ఈ పత్రిక కరపత్రిక, కాంగ్రెస్ కరపత్రిక ఇందులో ఉన్నదా? ఏడ ఉన్నది? ఎక్కడ కూడా ఎలాంటి వార్త కూడా ప్రజలు ఇబ్బందులు పడేటిది. ఇగో ఇట్లాంటి వార్తలు, ఇట్లా ప్రజలు ఇబ్బందులు పడేటివి, ఇంకో ఇట్లా నిరుద్యోగులకు టెట్టు పేరుతోని ఏ విధంగా దోసుకుంటున్నారు, ఇట్లా రైతుల కోసం ఏ విధంగా మీరు రైతుల కోసం చేయాల్సింది ఏందని చెప్పేసి ప్రతిపక్ష నేతలు చెప్పినటువంటి మాటలు ఏడన్నా కనపడతా ఉన్నాయా? ఇంకో ఇక్కడ ఇవి ఎక్కడైనా కానీ వాళ్ళ దాంట్లో కనపడతా ఉన్నాయా? ఎందుకు కనపడతలేవు? దేనికోసం కనపడతలేవు? ఎందుకంటే ఇవి ప్రధానంగా తెలంగాణలో సర్క్యులేషన్లో ఉన్నటువంటి పత్రికలు. ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, వెలుగు కానీ ఇవి సర్క్యులేషన్లో ఉన్నటువంటి పత్రికలు. ఈ పత్రికలల్లో ఆ వార్తలు ప్రజల వార్తలు, ప్రజలకు నీళ్ళు లేక ఇబ్బందులు పడేటివి, కరెంటు రాక ఇబ్బందులు పడేటివి, రైతు బంధు రాక ఇబ్బందులు పడేటివి, ఇట్లాంటి వార్తలు రాస్తే ప్రజలు వాస్తవాలు తెలుసుకుంటారు. కాబట్టి మనం ఆ వార్తలు రాయకూడదు. ఎంతసేపు ఉన్న కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా, కాంగ్రెస్ పార్టీకి మంచి చేసే విధంగా, కాంగ్రెస్ బీజేపీలకు మంచి చేసే విధంగా మాత్రమే వార్తలు రాయాలి. ప్రజల సమస్యలను ఎట్టి పరిస్థితుల్లో కూడా రాయకూడదని చెప్పేసి ఈ ప్రయత్నం చేస్తా ఉన్న ఈ పత్రికలు. కానీ ఎప్పటికైనా ప్రజలు వాస్తవాలు తెలుసుకుంటారు. ఏదో ఒక రూపంలో ప్రజలు ఇప్పటికి తెలుసుకుంటా ఉన్నారు, ఇంకా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, వెలుగు కానీ ఈ మూడు పత్రికలను చదవకండి ప్రజలారా. గుర్తుపెట్టుకోండి, మీ మీ మెదళ్ళ లోపల విషాన్ని నింపేస్తాయి, మీ భవిష్యత్తు తరాలని నాశనం చేసేస్తాయి ఆ పత్రికలు. గుర్తుపెట్టుకోండి. ఈ తెలంగాణ హక్కులను కానీ, తెలంగాణ ఏదైతే ఉందో వీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు కాపాడేటోళ్ళు కారు. మనకెంతసేపు ఉన్న వాళ్ళకు కావాల్సింది రాజకీయం మాత్రమే. తెలంగాణకు కావాల్సినటువంటి హక్కులు కానీ, తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయం కానీ ఎక్కడ కూడా వాళ్ళు చూపించరు. కాబట్టి అవిటిని మనము పక్కన పెట్టడం, అవిటిని మనం మొత్తానికే బంద్ పెట్టడము ఉత్తమం. సో కాబట్టి ఆ విధమైనటువంటి వ్యవహారము నడుస్తూ ఉందన్నమాట. సో ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. ఇక ఇప్పుడు బడే బాయి చోటే బాయి ఇద్దరు కలిసి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలి, ఎక్కడ కూడా ప్రజల సమస్యలను చూపించొద్దు అన్నటువంటి విధంగా పేపర్లను మేనేజ్ చేస్తూ చేస్తూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఎవరు దోసుకోలే అంటే దోసుకోనుడు ఎవరు లేడు, కానీ దోసుకోగా ప్రజలకు మంచి చేసేటువంటి కార్యక్రమాలు చేయాలి. రాజకీయ పార్టీలు అంటేనే లంగ మాటలు చెప్తాయి, అబద్ధాలు చెప్తాయి, అన్ని ప్రజలను మోసం చేసేటువంటి కార్యక్రమం చేస్తాయి. అవి చేస్తారు ఎట్లాగో అందరు చేసేటివే, కానీ ఆడుకో ఈడుకో ఎంతో కొంత కనీసం ప్రజల మీద కనీసం ఒక ఎడమ చేతిలో ఉన్న గింత అలా బాబోగులు చూడాలి కదా. మరి ఎందుకు చూస్తలేదు రేవంత్ రెడ్డి సర్కార్? కేవలం రాజకీయం ఎందుకు చేస్తూ ఉంది?